Welcome to our channel. ఈరోజు మనం World Geography, ప్రపంచ భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని ఉత్తర అమెరికా అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఉత్తర అమెరికాను ఎవరు కనుక్కున్నారు? ఆన్సర్ is a Columbus కనుక్కున్నారు. ఉత్తర అమెరికాను కనుగొన్నది కొలంబస్. సెకండ్ క్వశ్చన్, ఉత్తర అమెరికాను ఆసియా నుంచి వేరు చేసే జలసంధి? ఆన్సర్ is a bearing జలసంధి. థర్డ్ క్వశ్చన్, ఏ అక్షాంశం రెండు పెద్ద దేశాల అమెరికా, కెనడా మధ్య సరిహద్దును ఏర్పరుస్తుంది? Answer D forty nine degrees ఉత్తర అక్షాంశం. ఫోర్త్ క్వశ్చన్, ఏ సరస్సులు అమెరికా, కెనడా మధ్య విభజన రేఖగా ఉన్నాయి? Answer B Great Lakes, Saint Lawrence ఈ రెండు కూడా. ఫిఫ్త్ క్వశ్చన్, ఉత్తర అమెరికాలోని ఎత్తైన శిఖరం క్రియాశీల అగ్నిపర్వతం? Answer is C Mount Mackenzie. Sixth question, ఉత్తర అమెరికాలోని ఫిజియోగ్రాఫిక్ ప్రాంతాలలో భాగం కానిది? Answer D Ethiopian highlands. ఇది ఉత్తర అమెరికాలోని ఫిజియోగ్రాఫిక్ ప్రాంతాల్లో భాగం కాదు. Question number seven, sugar bowl sugar bowl of the world అని పిలిచే ఉత్తర అమెరికా దేశం ఏది? Answer A Cuba. Eighth question, ఉత్తర అమెరికాలో ఏ రకమైన గడ్డి భూములు కనిపిస్తాయి? ఆన్సర్ బి ప్రహరీ ప్రయారీలు ప్రయారీలు ఉత్తర అమెరికాలోని ప్రయారీలు అనే గడ్డి భూములు కనిపిస్తాయి. క్వశ్చన్ నెంబర్ నైన్, ఎన్ఏఎఫ్టిఏ దీని ఫుల్ ఫామ్ ఏంటంటే, దీనికి యొక్క ఫుల్ ఫామ్ అడుగుతున్నారు. N A F T A full form. Answer is B ఉత్తర అమెరికా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం. దీన్ని ఇంగ్లీష్లో ఏమిటంటే the North American Free Trade Agreement.
టెన్త్ క్వశ్చన్, ఉత్తర అమెరికాలో అతి పెద్ద నది? ఆన్సర్ ఏ మిసిసిపి నది. లెవెన్త్ క్వశ్చన్, ఉత్తర అమెరికాలో ఆంగ్లేయులు ఉత్తర అమెరికాలో ఆంగ్లేయులు స్థాపించిన మొదటి కాలనీ ఏది? Answer B Jamestown. Question number twelve, city of Golden Gate అని ఏ నగరాన్ని పిలుస్తారు? శాన్ ఫ్రాన్సిస్కో నగరాన్ని సిటీ ఆఫ్ గోల్డెన్ గేట్ అని పిలుస్తారు. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, మ్యాప్లో ఉత్తర అమెరికా ఖండం ప్రాథమిక ఆకృతి ఏ విధంగా ఉంది? ఆన్సర్ బి త్రిభుజాకారం. ఫోర్టీన్త్ క్వశ్చన్, ఉత్తర అమెరికా ఉత్తర అమెరికా వాతావరణంపై చలికాలంలో దేని ప్రభావం ఉంటుంది? ఆన్సర్ డి ఉష్ణమండల ఉష్ణమండల వాయు ద్రవ్యరాశి. Question number fifteen question number fifteen ఉత్తర అమెరికా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం. Answer D Canada, Mexico, America మధ్య సుంకాలు, ఇతర వాణిజ్య పరిమితులను తగ్గించడం. ఇది ఉత్తర అమెరికా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, ఉత్తర అమెరికా పసిఫిక్ మహాసముద్రంతో సరిహద్దును ఏ దిక్కును పంచుకుంటుంది? ఆన్సర్ బి పశ్చిమం పశ్చిమం వెస్ట్. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, భూగోళం పశ్చిమ ఉత్తరార్ధగోళంలో ఉన్న ఖండం ఏది? ఆన్సర్ బి ఉత్తర అమెరికా. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ఉత్తర అమెరికాకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి పై రెండు కూడా సరైనవి. ఉత్తర అమెరికా ప్రపంచంలోని మూడో అతిపెద్ద ఖండం. ఇది ప్రపంచంలోని అత్యంత సంపన్నమైన ఖండం. ఇక్కడ నైన్టీన్త్ క్వశ్చన్, జతపరచండి. మ్యాచ్ the following ఇచ్చారు. ఆన్సర్ డి దేశాలు, రాజధానులు. బహమాన్ బెల్ము బహమాను అనేది ఫస్ట్ ఏ దేశంకి చెందిన రాజధాని ఏంటంటే బహమాన్ దేశం అనేది దాని యొక్క రాజధాని ఏంటంటే నస్సౌ.
సి. అలాగే నికర్ నికరాగ్వా నికరాగ్వా దేశం నికరాగ్వా, దాని రాజధాని ఏంటంటే మనాగ్వా మనగ్వా మనగ్వా. హైతీ హైతీ యొక్క దేశం యొక్క రాజధాని ఏమిటంటే Port au Prince Port au Prince. Belize రాజధాని బెల్మోపాస్. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, ఉత్తర అమెరికాకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి, పైవన్నీ కూడా సరైనవే. బేరింగ్ జలసంధి ఉత్తర అమెరికాను ఆసియా నుంచి వేరు చేస్తుంది. పనామా ఇస్తమస్ భూసంధి, దీన్ని భూసంధి ఉత్తర అమెరికా దక్షిణ అమెరికాను కలుపుతుంది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, సరస్సులలో గ్రేట్ లేక్స్లో భాగం కానిది? Answer is D, Great Slave సరస్సు, ఇది గ్రేట్ లేక్స్లో భాగం కాదు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, ఇక్కడ నదులను సంబంధిత మహాసముద్రాలు సముద్రాలతో జతపరచండి. ఇక్కడ కూడా ఆన్సర్ డి, కొలరాడో అనేది నది దేంతో? పసిఫిక్ మహాసముద్రం. అలాగే సెయింట్ లారెన్స్ అనేది అట్లాంటిక్ మహాసముద్రం. మిసిసిపి నది గల్ఫ్ మెక్సికో. అలాగే మెకంజీ అనేది ఆర్కిటిక్ మహాసముద్రం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ, ప్రసిద్ధ నయాగరా జలపాతం ఏ రెండు సరస్సుల మధ్య ఉంది? Answer C, Lake Erie, Lake Ontario. ప్రసిద్ధ నయాగరా జలపాతం ఏ రెండు సరస్సుల మధ్య ఉందంటే ఆ రెండు సరస్సులు ఏమిటంటే Lake Erie, Lake Ontario. Question number twenty four, ఉత్తర అమెరికాకు చెందని సరస్సు? ఆన్సర్ డి, టిటికాకా టిటికాకా సరస్సు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, ఉత్తర అమెరికాకు చెందని నది ఏమిటి? Answer C, Amazon.
Question number twenty six, కెనడాకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి పైవన్నీ కూడా సరైనవే. కెనడా కెనడాలోని చల్లని ప్రాంతంలో ఉన్న తెగలను ఎస్ ఎస్కిమోలు లేదా ఇన్యూట్స్ అంటారు. కెనడాలో పెద్ద సంఖ్యలో సరస్సులు ఉన్నాయి. ఈ రెండు కూడా సరైనవే. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్, ఉత్తర అమెరికాకు చెందని పర్వతాలు? ఆన్సర్ డి కాకస్ పర్వతాలు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిట్, ఉత్తర అమెరికాకు చెందని ఎడారి? ఆన్సర్ సి అటకామా ఎడారి. Question number twenty nine, Wood Buffalo Wood Buffalo National పార్కుకు సంబంధించి సరైనది? వుడ్ బఫెలో ఆన్సర్ సి పైవన్నీ కూడా సరైనవే. వుడ్ బఫెలో నేషనల్ పార్క్ కెనడాలోని ఆల్బెర్టా ప్రావిన్స్లో ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద జాతీయ ఉద్యానవనం. క్వశ్చన్ నెంబర్ థర్టీ, అమెరికాలోని సిలికాన్ వ్యాలీ అనేది? Answer D software computer industry కల ప్రాంతం. క్వశ్చన్ నెంబర్ థర్టీ వన్, ఉత్తర అమెరికాలో అరటి ఉత్పత్తికి పేరుగాంచింది? Answer is A Jamaica. Question number thirty two, ఉత్తర అమెరికాలో సింథటిక్ రబ్బరు టైర్ల ఉత్పత్తికి పేరుగాంచింది? Answer A Acros. Question number thirty three, ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియం అయిన American Museum of Natural History ఏ నగరంలో ఉంది? ఆన్సర్ ఏ న్యూయార్క్ నగరంలో కలదు. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫోర్, ఉత్తర అమెరికాకు సంబంధించి సరైనవి? ఆన్సర్ ఏ పైవన్నీ కూడా సరైనవి. ఉత్తర అమెరికా మూడో అతిపెద్ద ఖండం. క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై రెండులో కొలంబస్ దీనిని కనుక్కున్నారు. దీనిని కొత్త ప్రపంచ ఖండం అని పిలుస్తారు. దీనికి అమెరిగో వెస్పూచి పేరు పెట్టారు. Question number thirty five, banana republic అని ఏ దేశాలను పిలుస్తారు? ఆన్సర్ ఏ హోండురాస్, దాని పొరుగు దేశాలు. Question number thirty six, Yellowstone National Park ఏ దేశం మొదటి జాతీయ ఉద్యానవనం? Answer B America.
Question number thirty seven, Mississippi నది ఏర్పడే డెల్టా ఏ ఆకారంలో కలదు? ఆన్సర్ సి పక్షి పాదం. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఎయిట్, సూర్యుడు చివరిగా అస్తమించే ప్రాంతంగా పేరుకొ పేరొందినది? సూర్యుడు చివరిగా అస్తమించే ప్రాంతంగా పేరొందినది ఏ ప్రాంతం ఏంటంటే Alaska. Question number thirty nine, ప్రయరీలు ప్రయరీలు అనే గడ్డి భూములు ఎక్కడ కలవు? ఆన్సర్ is B ఉత్తర అమెరికా ఖండంలో కలవు. చివరిగా ఫార్టీ ఎయిత్ క్వశ్చన్, ఉత్తర అమెరికాలో విస్తరించి ఉన్న పొడవైన పర్వత శ్రేణి? ఆన్సర్ ఏ రాంకీ పర్వత శ్రేణి. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది కోరుకున్నది ఒక లైక్ మాత్రమే. అలాగే మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా ఈ పీడిఎఫ్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. Thank you.